అందరికీ నమస్కారం. Welcome to Sandhya Kitchen India.
ఇవాల్టి మన కిచెన్లో ఒక ప్రత్యేకమైన బ్రేక్ఫాస్ట్ రెసిపీ తయారు చేసుకుందాము. ఇడ్లీ అనగానే మనకు ఉదయాన్నే గుర్తొచ్చేది హెల్దీగా, సాఫ్ట్గా, వైట్గా ఉండే బ్రేక్ఫాస్ట్ కదండి. కానీ ఈరోజు మనం చేయబోయేది సాదాసీదా ఇడ్లీ కాదండి, తమిళనాడులో ప్రసిద్ధమైన కాంచీపురం ఇడ్లీ. ఈ ఇడ్లీ ప్రసాదంలా సువాసనగా రుచిగా ఉండే ఈ ఇడ్లీకి ప్రత్యేకమైన స్పైసీ టచ్ ఉంటుంది. మరి ఈ స్పైసీ ఇడ్లీ తయారు చేసుకోవటానికి ముందుగా ఒక కప్పు బియ్యము, ఒక కప్పు మినపప్పు తీసుకొని రెండుసార్లు కడిగి నాలుగైదు గంటల పాటు నానబెట్టి పెట్టుకోవాలి. ఇక్కడ బియ్యము మన నార్మల్ బియ్యమైనా వాడుకోవచ్చండి, లేదంటే స్టోర్ బియ్యం లాట్ ఉంటాయి కదండి, అవైనా వాడుకోవచ్చు. ఇలా బియ్యం మినపప్పుని నానబెట్టి పెట్టుకున్న తర్వాత మళ్ళీ మనం గ్రైండ్ చేసుకునే ముందు కూడా నైట్ కూడా ఒకసారి కడిగి వాటర్ ఏం పోయకుండా గ్రైండ్ చేసుకోవాలి. అలాగని మరి బియ్యంని స్ట్రైనర్లో పోసి మరి ఫిల్టర్ చేసి ఏం అవసరం లేదండి. జస్ట్ మనం వాటర్ పోయకుండా పిండిని పరక పరకగా గ్రైండ్ చేసుకోవాలండి. మరి మనం దోశ పిండిలా మెత్తగా గ్రైండ్ చేయకూడదు. మనం ఇడ్లీకి మినప్పిండిలో రవ్వ కలిపితే ఎలా రవ్వ రవ్వగా ఉంటుందండి, అలా పరక పరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న తర్వాత నైట్ అంతా పులియబెట్టాలండి. నెక్స్ట్ డే మార్నింగ్ చూడండి పిండి ఎంత బాగా పులిసిందో కదా. పిండి అంతా పులిసి మనకు ఎయిర్ గ్యాప్స్ వచ్చాయి చూడండి బౌల్లో. ఇలా పిండి బాగా పులిస్తేనే మనకి ఇడ్లీలు అనేవి బాగా స్మూత్గా వస్తాయండి. ఇలా పులియబెట్టుకున్న పిండిలోకి ఒక పెద్ద గరిటెడంతా పెరుగును అలాగే రుచికి సరిపడ్డ ఉప్పును వేసి కలుపుకోవాలి. అవసరమైతే కొద్దిగా వాటర్ని యాడ్ చేసైనా మనం ఇడ్లీ పిండి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కన్సిస్టెన్సీ ఉండాలండి. మరి దోశ పిండిలా లూజ్గా లేకుండా మరీ గట్టిగా లేకుండా పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఈ స్టేజ్లోనే ఒకసారి ఉప్పును కూడా సరి చూసుకోండి. ఇప్పుడు మనకు పిండి రెడీ అయిపోయింది కదా, ఈ పిండిని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు తాలింపు రెడీ చేసుకుందాం రండి. స్టవ్ పై ప్యాన్ పెట్టి వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఈ తాలింపుకి నెయ్యిని మాత్రమే వాడాలండి, అప్పుడే మనకు ఆ ఇడ్లీకి ప్రత్యేకమైన రుచి వస్తుంది. నెయ్యి మెల్ట్ అయ్యాక పదహైదు జీడిపప్పుల్ని చిన్న చిన్న ముక్కలుగా తుంచి వేసుకోవాలి. జీడిపప్పు కాస్త వేగాక ఒక ఇంచ్ సన్నగా తరిగిన అల్లం ముక్కల్ని వేసుకోవాలి. ఈ అల్లంని కూడా కొద్దిగా అలా కచ్చాపచ్చగా దంచి వేసుకోండి. అల్లం కాస్త వేగాక కొద్దిగా ఇంగువని వేసి వేయించుకోవాలి.
ఇప్పుడు వన్ టీ స్పూన్ పోపు దినుసులు, అలాగే వన్ టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇక్కడ పోపు దినుసులు కొద్దిగా ఎక్కువగానే పడతాయండి. ఆవాలు చిటపటలాడాక రెండు రెమ్మల కరివేపాకు తీసుకొని చిన్నగా తుంచి వేసుకోవాలి. కరివేపాకు కాస్త వేగాక హాఫ్ టీ స్పూన్ మిరియాలని పరకగా దంచి వేసుకోవాలి. మరి మెత్తని ఫైన్ పౌడర్లా కాకుండా కాస్త పరకగా దంచి వేయండి. ఆ మిరియాల పొడి అక్కడక్కడ మనకు పంటి కింద తగులుతూ చాలా బాగుంటుంది. ఇక మనకు తాలింపు రెడీ అయింది కదా. ఈ తాలింపుని మనం కలిపి పెట్టుకున్న పిండిలో వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకే వన్ టీ స్పూన్ సొంటి పొడిని వేసుకోవాలి. ఈ సొంటి పొడి అనేది కంపల్సరీ అండి. ఈ ఇడ్లీకి ప్రత్యేకమైన రుచి సువాసనని ఇస్తుంది. ఈ సొంటి పొడి అలాగే తాలింపు అంతా పిండిలో బాగా మిక్స్ అయ్యే రకంగా కలుపుకోవాలి. మనం ఇడ్లీ ఉడికించుకోవడానికి బౌల్లో ఎలా అయితే వాటర్ పోసి హీట్ చేసుకుంటామో అలా వాటర్ని హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా చిన్న చిన్న కప్స్ని తీసుకొని ఈ కప్పుకి నెయ్యి రాసి అలాగైనా పెట్టుకోవచ్చండి. మనకు టెంపుల్ స్టైల్లోనే కావాలి అనుకుంటే, ఆ ఫ్లేవర్ రావాలి అంటే మాత్రం కంపల్సరీ ఇలా మన విస్తరాకులు ఉంటాయి కదండి, ఆ విస్తరాకుల్ని ఇలా చిన్న చిన్న ఆకుల్ని తీసుకొని ఆ ఆకులో పిండిని పెట్టి ఉడికించుకోవాలి. పిండి కూడా కప్పుకి ఫుల్గా వేయకూడదండి, హాఫ్ కప్పు వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనకు పిండి బాగా పొంగుతుంది కదా పిండి అంతా, కాబట్టి హాఫ్ కప్పు వరకు పిండిని వేసుకోండి. ఆ ఆకులు లేకపోయినా మనం ఇలా నార్మల్గా గిన్నెలోకే కొద్దిగా నెయ్యిని కానీ ఆయిల్ని కానీ అప్లై చేసుకొని పిండిని హాఫ్ కప్పు వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా పిండి వేసుకున్న ఈ కప్పుల్ని మన ఇడ్లీ పాత్రలో పెట్టుకోవాలి. మన ఇడ్లీ ప్లేట్స్ ఉంటాయి కదండి, ఆ ప్లేట్లోనే ఈ గిన్నెల్ని పెట్టి పదహైదు నుంచి ఇరవై నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక నాలుగైదు నిమిషాల పాటు మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టి మరో పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మనకి ఇడ్లీ రెడీ అయ్యిందా లేదా అని చెక్ చేయడానికి ఒక టూత్పిక్ని తీసుకొని ఇలా గుచ్చి చూడండి. మనకు అప్పుడు టూత్పిక్కి పిండి కాకపోతే మనకు ఇడ్లీ రెడీ అయిపోయినట్లు. ఇడ్లీ రెడీ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి మరో రెండు నిమిషాల పాటు అలాగే ఉంచండి. తర్వాత తీసి చూడండి. చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో కదా. అదే మనకు బౌల్ అంచుల చుట్టూ అయితే నైఫ్తో కానీ స్పూన్తో కానీ ఒకసారి ఇలా లూజ్ చేసాము అంటే ఈజీగా వచ్చేస్తాయి. చూడండి ఎంతో smooth and tasty Kanchipuram idli ready. ఈ ఇడ్లీని కొబ్బరి పచ్చడితో కానీ టమోటో చట్నీతో కానీ తింటే సూపర్గా ఉంటుందండి. నార్మల్గా ఇడ్లీ అంటే బోర్ కొడుతుందా? అయితే తప్పక మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.